అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుని రథసప్తమి పర్వదినాన బ్రహ్మ ముహూర్తంలో నక్షత్రాలన్నీ రథాకారంలో అమరి సూర్యరథాన్ని తలపిస్తాయని పురాణాల్లో పేర్కొన్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే సూర్యుడు భూమికి దగ్గరవ్వడం ప్రారంభించే శుభదినం అన్నమాట. రథ సప్తమి నాడు హిందూ భక్తజనులు సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి జిల్లేడి ఆకుల్లో రేగి పండ్లను తలపై పెట్టుకుని స్నానమాచరిస్తారు. అలా చేస్తే ఏడు జన్మల దోషం నశిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అంతటి మహిమాన్వితమైన రథసప్తమి రోజున ఏడుకొండలవాడు ఏడు వాహనాలపై భక్తులకు దర్శనమివ్వనున్నారు. శ్రీవారి ఉప బ్రహ్మోత్సవాలుగా పిలువబడే రథసప్తమి వేడుకలకు ఏడుకొండలు ముస్తాబవుతున్నాయి. ఉదయం సూర్యోదయం నుంచి చంద్రోదయం వరకు శ్రీవారు సప్త వాహనాలపై విహరించనున్నారు. సప్తగిరి వాసుని సప్తవాహన సేవలను తిలకించేందుకు భారీగా భక్తజనం తిరుమలకు తరలిరానున్నారు. రథ సప్తమి వేడుకల ఏర్పాట్లపై టీటీడీ ఉన్నతాధికారులు, వివిధ విభాగాల అధికారులు, సిబ్బందితో శ్రీవారి ఆలయానికి అభిముఖంగా ఉన్న ఆస్థాన మండపంలో సమీక్ష సమావేశం నిర్వహించారు. తిరుమల యాత్రికులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని విభాగాలు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. చలికి, ఎండకు, వర్షానికి ఇబ్బందులు పడకుండా నాలుగుమాడ వీధుల్లోని గ్యాలరీల్లో జర్మన్ షెడ్లు ఏర్పాటు చేశారు. శ్రీవారి భక్తులకు నిరంతరాయంగా అన్నప్రసాదాలు, త్రాగునీరు అందించేందుకు గ్యాలరీల్లో ఫుడ్ కౌంటర్లు ఏర్పాటు చేశారు. ఇక్కడ భక్తులకు టీ, కాఫీ, పాలు, మజ్జిగ, మంచినీరు, సాంబారన్నం, పెరుగన్నం, పులిహోర, పొంగలి అందిస్తారు. రథసప్తమి రోజు శ్రీనివాసుడు తొలి వాహనంగా సూర్యప్రభ వాహనంపై భక్తులకు దర్శనమిస్తారు. అటు తర్వాత వరుసగా చిన్నశేష వాహనం, గరుడ వాహనం, హనుమంత వాహన సేవ జరుగుతుంది. మధ్యాహ్నం రెండు మూడు గంటల మధ్య శ్రీవారి పుష్కరిణిలోకి భక్తులను అనుమతించకుండా చక్రతాల్వార్కు ఏకాంతంగా చక్రస్నాన మహోత్సవం జరుగుతుంది. తిరిగి సాయంత్రం నాలుగు గంటలకు కల్పవృక్ష వాహనం, సర్వభూపాల వాహనం, ఇక రాత్రి ఎనిమిది గంటలకు చంద్రప్రభ వాహనంతో వాహన సేవలు ముగుస్తాయి. ఇలా ఒకే రోజు ఏడు వాహనాలపై విహరిస్తూ శ్రీనివాసుడు భక్తులను కరుణిస్తారు. రథ సప్తమి పర్వదినం సందర్భంగా మంగళవారం ఆలయంలోని పలు ఆర్జిత సేవలను టీటీడీ రద్దు చేసింది. రథసప్తమి రోజు తిరుమలకు భక్తులు విశేష సంఖ్యలో వస్తారని అంచనా వేసిన టీటీడీ మూడు, నాలుగు, ఐదు తేదీల్లో తిరుపతిలో ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్లు జారీ నిలిపివేసింది. భక్తుల కోసం ఎనిమిది లక్షల లడ్డూలను అందుబాటులో ఉంచనున్నట్లు టీటీడీ పేర్కొంది. షెడ్లను ఏర్పాటు చేసి భక్తులను అనుమతించి వాహన సేవలను చూసేలా టీటీడీ అన్ని ఏర్పాట్లను దాదాపు చేసింది. నాలుగుమాడ వీధుల్లో ఏర్పాటు చేసిన సుమారు రెండు వందల గ్యాలరీల్లో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఉండేలా టీటీడీ చర్యలు చేపట్టింది. ఇందుకోసం టీటీడీ ప్రత్యేక సిబ్బందితో పాటు మూడు వేల ఐదు వందల మంది శ్రీవారి సేవకులు, పన్నెండు వందల యాభై మంది పోలీసులు, వెయ్యి మంది విజిలెన్స్ సిబ్బంది సేవలు వినియోగిస్తుంది. భక్తుల ఆకలి ఎప్పటికప్పుడు తీర్చేలా నిర్విరామంగా పాలు, నీళ్లతో పాటు అరవై ఆరు అన్నదాన కౌంటర్లు ఏర్పాటు చేసింది. భక్తుల అవసరాల కోసం మూడు వందల యాభై మొబైల్ టాయిలెట్స్ను కూడా అందుబాటులో ఉంచారు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
స్వామివారికి గజనాథులు స్వామికి స్వాగతం పలుకుతున్నట్లు, దానికి ముందుగా కళాకారులు అందరూ కూడా స్వామివారికి గోవింద
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. ఆపద్బాంధవుడా, అనాథ రక్షకుడా గోవిందా గోవిందా.